Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల కారణం ఏంటంటే, చాలామంది అభ్యర్థులు కూడా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి ఈ యొక్క గ్రూప్ టూ ఎగ్జామినేషన్ గురించి చాలా, ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామినేషన్ గురించి చాలా వరకు కూడా కొన్ని ఈ యొక్క ఆశలు పెట్టుకొని ఉన్నారు. కాబట్టి ఆ ఎగ్జామినేషన్ సంబంధించి ఈ యొక్క కరెంట్ అఫైర్స్ అనేవి చదవాలా వద్దా అనేటటువంటి వాటిపైన సందిగ్ధంలో ఉన్నారు చాలామంది. ఓకే, కానీ నేను చెప్పిన దాని ప్రకారం అయితే కరెంట్ అఫైర్స్ అయితే మాత్రం చదవాలండి. కరెంట్ అఫైర్స్ నుంచి నూట పది నుంచి ఓకే వంద నుంచి నూట పది మార్కుల వరకు వచ్చేటటువంటి అవకాశం స్పష్టంగా మనకి గమనించవచ్చు ఈ యొక్క పేపర్లో. ఓకే, అయితే అంతకంటే ముందుగా ఆ మార్క్స్ ఏ విధంగా వస్తున్నాయి ఏంటి అనేటువంటి వాటికంటే ముందుగా ఓకే మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఓకే, ఇక్కడ మనకి కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీలోను అదేవిధంగా కరెంట్ ఎకానమీలో భాగంగా చాలా ఇంపార్టెంట్ అనేటువంటి రెండు టాపిక్లను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇక్కడ మనకి రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలు అనేవి, మొట్టమొదటి రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలు అనేవి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు మొన్న ఇరవై రెండవ తేదీన ఈ యొక్క ఈ యొక్క ఈ రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలు అందించడం అనేది జరిగిందండి. ఇందులో ప్రధానంగా మన తెలుగు వారికి ఇద్దరికి రావడం జరిగింది. ఒకరికి ఎవరు అని అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి I A R I, Indian Agriculture Research Institute అనేది, అందులో ఒక సీనియర్ సైంటిస్ట్ అయినటువంటి డాక్టర్ ఎస్ఎల్ ఓకే కృష్ణమూర్తి గారు ఎవరైతే ఉంటారో అతనికి ఓకే ఈ యొక్క అవార్డు అనేది రావడం జరిగిందండి. అంతే అదే కాకుండా ఐఐటి మద్రాసులో వర్క్ చేస్తున్నటువంటి ప్రొఫెసర్ ఎవరైతే ఉన్నారో ఆయన డాక్టర్ గంటి రాధాకృష్ణ గారు, ఓకే అతనికి కూడా ఈ యొక్క అవార్డు అనేది రెండు అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఇది ఎందుకు ఇస్తున్నారు అని అనుకున్నట్లయితే మనకి నిన్న ఇరవై మూడు ఆగస్టు చూసుకున్నట్లయితే గత year last year Chandrayaan three అనేది మనకి ఈ యొక్క దక్షిణ ధ్రువానికి చేరుకోవడం అనేది జరిగింది కదా. ఆ రోజున ఏం చేయడం జరిగింది, జాతీయ విజ్ఞాన దినోత్సవంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటాం అని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ గారు తెలియజేయడం జరిగింది కదా. అయితే నిన్న మనకి మొట్టమొదటి సైన్స్ డే, మన మొట్టమొదటి విజ్ఞాన దినోత్సవంగా జరుపుకోవడం అనేది జరిగింది. అయితే దీంట్లో భాగంగా ఆ మొన్న ఓకే మొన్న ఇరవై రెండవ తేదీన ద్రౌపది ముర్ము గారు ఈ యొక్క ఈ రాష్ట్రపతి భవన్లో చూసుకున్నట్లయితే గణతంత్ర మండల్ మండపంలో ఈ యొక్క అవార్డుల ప్రదానోత్సవం అనేది జరిగిందండి. ఓకే, ఈ అవార్డుల ప్రదానోత్సవం అనేది చూసుకున్నట్లయితే ఈ ఎందుకు అవార్డులు ఇచ్చారు అని అనుకున్నట్లయితే ఇక్కడ మనకి డాక్టర్ ఎస్ఎల్ కృష్ణమూర్తి గారికి ఎందుకు ఇచ్చారు అని అంటే చాలా వరకు కూడా అక్కడ ఈ లవణాన్ని తట్టుకున్నటువంటి వరి వంగడం తయారు చేయడం అనేది జరిగిందండి. సాల్ట్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో మన పొలాల్లో ఇక క్షారము సంబంధించి I mean లవణం లవణానికి సంబంధించినటువంటి మృత్తికలు ఉంటాయి కొన్ని ఉప్పుతో కూడుకున్నటువంటివి, అటువంటి వాటిపైన కూడా ఓకే ఆ మృత్తికల్లో కూడా మన యొక్క ఈ యొక్క వరి అనేది ఉత్పత్తి ఎక్కువగా పెరగడం కోసం అని చెప్పేసి అక్కడ కూడా తట్టు ఆయా పరిస్థితులు కూడా తట్టుకునే విధంగా ఈయన కొన్ని వరి వంగడాలు అనేది తయారు చేయడం అనేది జరిగిందండి. ఆరు వరి వంగడాలను తయారు చేశారు. ఓకే, అదేవిధంగా ఇక్కడ లవణీయత, అదేవిధంగా క్షారము, ఈ రెండింటినీ కూడా తట్టుకునే విధంగా మరి నాలుగు జన్యు రక రెండు జన్యు రకాలను కూడా ఈ జన్యు రకాలకు సంబంధించినటువంటి వరి రకాలను కూడా అభివృద్ధి చేయడం అనేది జరిగిందండి. ఓకే, ఇది ప్రధానంగా చాలా చాలా ఇంపార్టెంట్ అంటే అంశము. ఇది ఈ యొక్క ఎస్ఎల్ కృష్ణమూర్తి గారికి ఈ యొక్క అవార్డు అనేది లభించింది. మరియు ఇక్కడ ఇంకెవరు, డాక్టర్ గంటి రాధాకృష్ణ గారు, అతను ఐఐటి మద్రాసులో ప్రొఫెసర్గా చేశారు. ఓకే, చేస్తున్నారు. అతనికి ఏ విధంగా ఎందులో రావడం జరిగింది అంటే మనకి స్వదేశీ పరిజ్ఞానంతో ఏదైతే ఉందో మన పరిజ్ఞానంతో ఫైవ్ జీ టెక్నాలజీని తీసుకురావడం అనేది జరిగింది. ఓకే, ఈ ఫైవ్ జీ బేస్ స్టేషన్ అనేది మనకి ఇక్కడ అభివృద్ధి చేసినందుకు గాను అతనికి ఈ యొక్క అవార్డు అనేది రావడం జరిగింది. ఫైవ్ జీ బేస్ స్టేషన్లో మనకి ఈ సెల్ ఫోన్స్లో వినియోగించడం కోసం అని చెప్పి చాలా వరకు మీరు ఇప్పుడు గమనిస్తుంటారు. మనం ఇప్పుడు ఉన్నాం ఫైవ్ జీ టెక్నాలజీలో ఉన్నాం, చాలా ఓకే ఎమర్జింగ్ టెక్నాలజీగా కూడా మనం భావించవచ్చు. ఓకే, ఇది మనకి కరెంట్ అఫైర్స్లో science and technology. Okay, then ఇప్పుడు కరెంట్ ఎకానమీలో వెళ్దాం. ఓకే, ఎకానమీలో భాగంగా ఈరోజు అంశం చూసుకున్నట్లయితే ఇక్కడ భారతం మన భారతదేశం యొక్క వృద్ధి అంచనాలను చాలా ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి అంతర్జాతీయ బ్యాంకింగ్ దిగ్గజమైనటువంటి ఈ గోల్డ్మన్ సాక్స్ అనేటువంటి వాటిది ఈ యొక్క వృద్ధిని ఇవ్వడం అనేది జరిగిందండి. బాగా తగ్గించి వేసింది చాలా. ఈ ఇది మాత్రం కొద్దిగా నెగిటివ్ ఎఫెక్ట్ పడేటటువంటి అవకాశం అయితే మాత్రం ఉంటుందండి. ఇది ఒక షాకింగ్ న్యూస్లా. ఓకే, భారత్కి ఇది ఒక షాకింగ్. ఎందుకు అని అంటే ఇక్కడ మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగులో సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్గా మాత్రమే వృద్ధి సాధిస్తుందని చెప్పింది. అదేవిధంగా తరువాత రెండు వేల ఇరవై ఐదులో చూసుకున్నట్లయితే ఆ సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ ఇంకా వృద్ధి అనేది తగ్గిపోతుంది అని కూడా ఇక్కడ ప్రధానంగా మనకి చెప్పడం అనేది జరిగిందండి. అయితే ఇందులో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఓకే, ఈ యొక్క ఇండియాలోనే మనకి ఇది ఈ ప్రాసెస్ ఎందుకు ఉంది అని అనుకున్నట్లయితే, I mean ఈ యొక్క వృద్ధి అంచనాలు తగ్గించడం ఎందుకు జరిగిందని అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందండి, ఈ యొక్క ఖర్చులను తగ్గించుకోవడం కోసం చెప్పేసి అధిక ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది కూడా ఒక కారణంగా చెప్పి ఓకే, ఇవి మనకి కరెంట్ ఎకానమీ అదేవిధంగా కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ మనం ఈరోజు రెండు డిస్కస్ చేసుకున్నాం. కాబట్టి ఇటువంటి వాటిని ఇటువంటి వాటిని చాలా ఇంపార్టెంట్గా పరిగణించి చాలా వరకు కూడా చూడండి, ఇక్కడ మీకు కరెంట్ పాలిటీలో చూడండి ఒకసారి. కరెంట్ పాలిటీలో చూసుకున్నట్లయితే చాలా వరకు గమనించవచ్చు. ఓకే, ఈ యొక్క పౌరసత్వం గురించి కానీ మనకు వచ్చింది. తర్వాత చట్టాలు రూపకల్పన అనేది చట్టాలు మారే. ఓకే, తర్వాత అమెండ్మెంట్ యాక్ట్స్, ఓకే అవన్నీ చూసుకోవాలి. దాని తర్వాత చాలా వరకు కూడా మనకి సుప్రీంకోర్టు కేసులు, ఓకే, ఈ యొక్క ప్రాథమిక హక్కులకు సంబంధించి, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ సంబంధించి ఇలా చాలా వరకు కూడా కరెంట్ అఫైర్స్తో ముడిపడి చేసుకున్నటువంటి స్టాటిక్ పాలిటీని లింక్ చేసుకుంటూ ఒక ముప్పై మార్కులకి అడిగేటటువంటి అవకాశం మాత్రం పాలిటీలో ఉన్నది. ఓకే, తర్వాత ఓకే కరెంట్ అఫైర్స్తో లింక్ చేసుకుని స్టాటిక్తో లింక్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి, చాలా important. Next science and technology అనేది మొత్తం డెబ్బై ఐదు మార్కులకు గాను ఓకే ఈ యొక్క నలభై మార్కుల వరకు కూడా వచ్చేటటువంటి అవకాశం మాత్రం ఉంటుంది. ఎందుకు అనంటే మొత్తం కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది గత ఐదు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మనం ప్రధానంగా మనం ఇందులో ఓకే ఇంక్లూడ్ చేసుకొని చదువుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన కూడా ఉన్నది. కాబట్టి మనం చదివినట్లయితే మాత్రమే ఈ యొక్క గ్రూప్ టూ అనేది కొట్టడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఎకానమీ. ఎకానమీ విషయానికి వచ్చినట్లయితే కరెంట్ ఎకానమీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎకానమీలో డైలీ రెగ్యులర్గా కూడా ఈ యొక్క వృద్ధి అంచనాలు కానీ, లేకపోతే వివిధ ఈ నివేదికలు ఇవ్వడం కానీ, అదేవిధంగా చాలా వరకు కూడా మనకి ఈ జాతీయ ఆదాయం కానీ, జాతీయ ఆదాయంలో కూడా మనకి ఈ సర్వే బడ్జెట్ అంశాలు కూడా చాలా వరకు కూడా ఇవన్నీ కూడా కరెంట్ అఫైర్స్ ముడిపడి ఉన్నాయి. కాబట్టి అవి కూడా ఒక నలభై నుంచి నలభై ఐదు మార్కుల వరకు కూడా వచ్చేటటువంటి అవకాశాలు మాత్రం ఉన్నాయి. ఓకే, పథకాల రూపంలోనూ ఇలా అన్నింటి వల్ల కూడా మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, ఇవి అన్నీ కూడా గుర్తుపెట్టుకుంటూ కరెంట్ అఫైర్స్ మాత్రం మర్చిపోవద్దు. కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా కూడా పేపర్ ఫాలో అయిన వారికి కన్ఫామ్గా ఇక త్రీ హండ్రెడ్ మార్క్స్ గాను టూ ఫిఫ్టీ మార్క్స్ కొట్టితేనే మాత్రమే ఉద్యోగం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, తొంభై రెండు వేలకి పైచిలుకగా ఇక్కడ మనకి పోటీ అనేది ఉండబోతుంది. కాబట్టి ఓకే, ఇది మనకు కరెంట్ అఫైర్స్ అనేది చాలా ఇంపార్టెంట్గా భావించండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నేను మీ అందరికీ కూడా ఒక కోర్సు ఇంట్రడ్యూస్ చేశానండి. ఒకే ఒక రూపాయితో ఈ యొక్క కేవలం ఒకే ఒక్క రూపాయితో Andhra Pradesh history quick revision course అనేది ఈ రోజు నుంచి మన యాప్లో ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఈరోజు నేనైతే ఈ యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాన్ని డౌన్లోడ్ చేసుకొని మన యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ కోర్సు మీరు పొందవచ్చు. Okay, thank you and thank you very much and all the very best.